డోర్నకల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షులు గునిగంటి కమలాకర్ గారు మనతో ఉన్నారు. గత ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలించింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. గతంలో పరిపాలన ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మనం అడిగి తెలుసుకున్నాం. కమలాకర్ గారు చెప్పండి, 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన చేసింది, ప్రజలు మిమ్మల్ని నమ్మారు, మీకు పరిపాలన ఇచ్చారు. ఏమంటారు నియోజకవర్గ ప్రజలు, ఏమంటారు మీ పరిపాలన గురించి?
ముందుగా మహబూబాబాద్ జిల్లా న్యూస్ వారికి, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ప్రభుత్వం ఏర్పడి ఎన్నికల కోడుతోని కలుపుకుంటే సుమారుగా 180 రోజులు కావస్తూ ఉంది. దానిలో ఎన్నికల కోడ్ తీసేస్తే 120 నుంచి 130 రోజులు దినాలు ఉన్నాయి. ఆ 130 రోజు దినాలలో మా రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఏర్పడే ముందు 6 గ్యారంటీలు, 13 హామీలను ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కొలువైన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం కొలువైన తర్వాత వెంటనే బస్సు ఉచితంగా మహిళలందరికీ ఆ పథకాన్ని అమలు చేయడం జరిగింది. అమలు సుమారుగా ఇప్పటికే 4 కోట్ల ప్రజలు బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా 200 యూనిట్లు ఏసీ వాడకం లేని నిరుపేదలందరికీ కూడా సుమారుగా 50 లక్షల మంది ప్రజలకు ఇప్పుడు ఆ పథకాన్ని వర్తింపజేస్తూ ఉన్నాం మేము. అంతేకాదు, 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీని ఆ రోజే మేము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేయడం జరిగింది. నిరుపేదలైనటువంటి ప్రతి ఒక్కరికి, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 10 లక్షల రూపాయలు ఖర్చు అయ్యే ప్రతి రూపాయిని కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం భరిస్తూ ఉంది. అదే కాకుండా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులకు 30,000 ఉద్యోగాలను కల్పించిన ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం. ఆగస్టు 15 కల్లా ఖచ్చితంగా ప్రమాణపూర్తిగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, అది మీరు కూడా చూశారు. 2 లక్షల రుణమాఫీని ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పాము, అది చేసి చూపిస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే ఆ జీవోని పాస్ చేయడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్ కూడా జరిగింది. క్యాబినెట్ కూడా ఆమోదం పొందిన వార్త మీకు తెలిసిన విషయం కాబట్టి ఆగస్టు 15 లోపే ఇప్పుడు ప్రారంభమైంది. దాన్ని విజయవంతం చేసుకోవడంలో ప్రధాన పాత్ర కాంగ్రెస్ పార్టీ పోషిస్తూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రతి హామీని నిలబెట్టడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాకపోతే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో మిగులు బడ్జెట్ ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము చెప్పలేదు. స్వయాన తెరాస ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం మిగులు బడ్జెట్లో ఉందని చెప్పేసింది కేసీఆరే. అట్లాంటి మిగులు బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే 7 లక్షల కోట్ల అప్పు ఇప్పుడు చూపించిపోయాడు. ఇప్పుడు మొన్న చెప్పాడు మా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికే మిత్తినే 30,000 కోట్ల రూపాయల మిత్తి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించడం జరిగింది. అంటే మా ప్రభుత్వానికి టీఆర్ఎస్ ప్రభుత్వానికి పోలికే లేదని చెప్తా ఉన్నాను.
ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలించింది, మేము అన్ని విధాలు అభివృద్ధి చేసామంటున్నారు. ఇంకా సమస్యలను మీ దృష్టికి వచ్చాయి ఇప్పటివరకు?
మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం కేవలం అప్రజాస్వామికంగా పాలన చేసిందే తప్ప, రాచరిక పాలన కొనసాగిందే తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కొనసాగలే. మనం చూసుకున్నాం, ఒక ముఖ్యమంత్రి ఏ రోజు కూడా పాలనను కొనసాగించడంలో శ్రద్ధ చూపించలే, కేవలం ఫామ్ హౌస్కే పరిమితమయ్యిండు. పాలనలోనే ఫెయిల్ అయ్యిండు ఆయనే. కేవలం గత 70 సంవత్సరాల కిందట మనల్ని పాలించినటువంటి రాచరిక నైజాం నవాబులు ఏ విధంగా అయితే పరిపాలన చేసిల్లో కేసీఆర్ కూడా ఆ విధంగానే పరిపాలన చేసిండు. అదేవిధంగా ఆ రోజుల్లో కేసీఆర్ నేర్చుకున్నది ఏంటంటే, విద్య ఏంటంటే ప్రజల్ని రెచ్చగొట్టడం నేర్చుకున్నాడు. ప్రజల్ని రెచ్చగొట్టి ప్రభుత్వం అధికారంలోకి తీసుకొచ్చుకున్నాడు. అంతే తప్ప ప్రజలకు చేసింది ఏం లేదు. ఆ రెచ్చగొట్టే ధోరణిలో ప్రధాన అంశాలని మనం ముందుంచిండప్పుడు మన నీళ్ళని ఇతర పక్క రాష్ట్ర వాళ్ళు దోసుకుపోతా ఉండరు, మనం గనక నిద్రపోతే మనల్ని మొత్తం ముంచేస్తారు, మనల్ని మొత్తం ఆగం చేస్తారు అని చెప్పేసి అప్పుడు ప్రజలను ఉద్రేకపరుస్తూ, వాస్తవానికి అవసరమైనప్పటికీ ఈ తెలంగాణ రాష్ట్రం మనందరికీ అవసరమైనప్పటికీ దాన్ని ఆయన అవసరాల కోసం ఉపయోగించుకొని నీళ్లు, నిధులు, నియామకాలనే పేరుతోటి ఆయన కొనసాగడం జరిగింది. ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు అయితే అన్నాడో కొనసాగించలేదు. మీరు చూసుకున్నట్లయితే టీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోవడానికి ప్రధాన కారణం నిరుద్యోగ వ్యవస్థ. నియామకాలు కనుక మీరు చేపట్టినట్టయితే నిరుద్యోగులు ఉవ్వెత్తున ఎగిసిపడి మా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ప్రధాన కారణం కూడా నిరుద్యోగులు అని చెప్పేసి మేము గౌరవంగా చెప్పగలుగుతాం. దానిలో భాగంగా నియామకాల్లోనూ ఫెయిల్ అయిపోయినావు. నిధుల్లో కేవలం టీఆర్ఎస్ కార్యకర్తలు, ఎమ్మెల్యేల జేబులు నింపడం కోసమే ఆ పథకాలను చేపట్టింది తప్ప,
ఇప్పటికి కూడా బీఆర్ఎస్ అంటుంది 10 ఏళ్ల పరిపాలనే ప్రజల్లో మంచుకున్నారు, 8 నెలలు అవుతుంది వచ్చినా కానీ ఏం అమలు చేయట్లేదు అని ఓన్లీ బూటకపు అబద్ధాలు చెప్పి మాత్రమే వచ్చింది, ఏం అమలు చేయట్లేదు అని చెప్పేది కూడా అంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
మీరు మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. 120 నుంచి 130 రోజుల్లోనే 5 హామీలు నెరవేర్చని చెప్పేసి గర్వంగా చెప్పగలుగుతున్నాం, చూపించగలుగుతున్నాం. అయినా ఇంకా ఇంకా చేయవలసిన హామీలు ఉన్నాయి, ఖచ్చితంగా చేసి నిరూపిస్తాం. మాదేంటంటే ఒక రాజు చెప్తేనేమో, ఒక ముఖ్యమంత్రి చెప్తేనో అయ్యేది కాదు మా పార్టీ.
ఖచ్చితంగా క్యాబినెట్ ఆమోదంతో ప్రతి ఒక్కరు నిర్ణయం తీసుకునే జరుగుతుంది తప్ప మా పాలన ఒక రాచరికంగా ఒక రాజు పరిపాలించినట్టుగా కేసీఆర్ పరిపాలించినట్టుగా కొనసాగదు. ఈ రాష్ట్ర ప్రజలకు ఏదైతే అవసరమో, ఈ రాష్ట్ర ప్రజలకు ఏదైతే కావాలో దాన్ని ఖచ్చితంగా క్యాబినెట్లో చర్చించి ఖచ్చితంగా మేము ఏదైతే హామీలు ఇచ్చినామో ఖచ్చితంగా చూపిస్తాం. మేము ఒకవేళ మేము ఇచ్చిన హామీలలో 13 హామీలలో 6 గ్యారంటీలలో మేము ఏది అమలు చేయకున్నా ప్రజాస్వామ్యబద్ధంగా మేము దేనికైనా సిద్ధమని చెప్పి చెప్తా ఉన్నాం. 10 సంవత్సరాలు కేసీఆర్ పాలనలో ఏం చేసినామో అర్థమవుతుంది మనకు. సుమారుగా మనం చూసుకుంటే మిషన్ భగీరథ పేరుతోటి కొన్ని కోట్ల రూపాయల ధనాన్ని కొల్లగొట్టడం జరిగింది. ఇప్పుడు ఏ చెరువు కూడా ఆ మరమ్మతులు ఇప్పుడు కనిపించట్లేవు. ఇంటింటికి నీళ్ళు ఇస్తా అని చెప్పిండు. గతంలో జరిగిన నల్లాల నీళ్ళనే ఆ పైపులు మళ్ళా రీపైపులు పెట్టేసి మనకు ఆ డబ్బుల్ని కొల్లగొట్టే ప్రయత్నం చేసింది తప్ప మనకు ఇంటింటికి నీళ్ళు ఇస్తాననేది అది ఇప్పుడు కూడా నిరాధారంగానే కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులు మొత్తం నిరుద్యోగులుగా ఉన్నారు. దళిత బంధు కేవలం వాళ్ళ పార్టీ కోసం, వాళ్ళ పార్టీ గుండాల కోసం, వాళ్ళ పార్టీ అనుచరుల కోసం దళిత బంధు ఇచ్చలే తప్ప ఏ నిరుపేదకు కూడా దళిత బంధు అందలేదు. కాబట్టే దళితులందరూ ఈసారి మా వైపు ఉన్నారు, మా వైపు మాకు ఓట్లు వేసారు కాబట్టే ఇంత మెజార్టీతో మేము కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురాగలిగినాం. కాబట్టి ప్రజలు ఇప్పటికే తెలుస్తూ ఉంది, ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. రైతు రుణమాఫీ ఖచ్చితంగా చేస్తాం, రైతు అదే పథకం రైతు బీమా కూడా ఖచ్చితంగా అమలు చేస్తాం, అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ముక్త కంఠంగా తెలియజేస్తున్నాం. మేము ఇచ్చిన ప్రతి హామీకి మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
మిషన్ భగీరథ కావచ్చు, ఇటు రైతులకు సంబంధించి కరెంటు కోత కావచ్చు, అండ్ అలాంటి సమస్యలు మేము పూర్తి స్థాయిలో తీర్చామని కూడా అంటున్నారు. ఇప్పుడు ఏదైతే గతంలో కేసీఆర్ ఎవరైతే ఇంటికి అల్లుడు బిడ్డ వస్తే మేము డబుల్ బెడ్రూమ్లు కట్టించి లబ్ధిదారులకు ఇస్తున్నాం అని చెప్పి అంటున్నారు. అలాంటి మీ సమస్యలు దృష్టికి వచ్చా? ఇంకేమైనా అవి పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు చేరే విధంగా ఏమైనా కసరత్తు చేస్తున్నారా?
మనం చూసుకున్నట్లయితే టీఆర్ఎస్ ప్రభుత్వం మొట్టమొదటిగా ఫెయిల్ అయిన పథకం ఏదైందంటే అది డబుల్ బెడ్రూమ్ పథకం. ఇప్పటికీ ఈ రోజుకు కూడా ఒక్కొక్కరి దగ్గర లబ్ధిదారు దగ్గరలో 1,70,000 1,80,000 రూపాయలు వసూలు చేసి ఏ ఒక్క కుటుంబానికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలాలు లేవు. అరాకొర ఎక్కడనో ఒక్క కాడ తప్ప 75% ఎక్కువగా నేను ప్రాతినిధ్యం వహిస్తున్నా, నేను జెడ్పీటీసీగా గతంలో పోటీ చేసిన ప్రాతినిధ్యం వహిస్తున్న చిన్నగూడూరు మండల కేంద్రంలో ప్రజలు అల్లకల్లోలం అవుతూ ఉన్నారు. డబుల్ బెడ్రూమ్కు 1,75,000 కట్టిన వాళ్ళు ఒక పక్క, నిరుపేదలు ఇంకో పక్క, కాంట్రాక్టర్లు ఇంకో పక్క, దోసుకొని తిన్న వాళ్ళు దర్జాగా కూర్చున్నారు. లబ్ధిదారులేమో నిరుపేదలైనటువంటి మాకే ఇయ్యాలని చెప్పేసి లబ్ధిదారులు ఒక పక్క ఉన్నారు. ఇటేమో 1,70,000 ఇచ్చిన వాళ్ళు అయ్యో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్ దొంగలకు మేము 1,70,000 రూపాయలు చెల్లించినమే, మా పరిస్థితి ఏందని చెప్పేసి ఆగమ్య గోచరంగా ఉంది. అయినా మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి లబ్ధిదారులకు న్యాయం చేసే విధంగా, అదేవిధంగా ఎవరైతే టీఆర్ఎస్ నాయకులు డబ్బులు వసూలు చేసిలో వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మా ప్రభుత్వంలో ప్రతి వ్యక్తికి న్యాయం చేసే విధంగా మేము చేస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా మేము హామీ ఇస్తూ ఉన్నాం.
పూర్తి స్థాయిలో డబుల్ బెడ్రూమ్ సంబంధించింది కావచ్చు, గతంలో కూడా ఎవరైతే దళితులు కావచ్చు వాళ్ళ భూమి ఆక్రమించుకున్నారని దానికి సంబంధించిన కూడా కొన్ని ఆరోపణలు కూడా వచ్చాయి. పూర్తి స్థాయిలో పారదర్శకంగా డబుల్ బెడ్రూమ్ని ప్రజలకు ఎప్పుడు అందించనున్నారు అసలు?
ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పల్లె ప్రకృతి వనం పేరిట, డబుల్ బెడ్రూమ్ల పేరిట నిరుపేదలైనటువంటి సాగు చేసుకునే భూముల్ని ఆక్యుపై చేసుకున్నారు. ఆక్యుపై చేసుకున్న భూముల్లో కొంత భూమి వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు, కొంత భూమిలో డబుల్ బెడ్రూమ్ నిర్మించిళ్ళు, కొంత భూమిలో పల్లె ప్రకృతి వనం అని చెప్పి నిర్మించిళ్ళు. ఒకవేళ మీకు ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన కనుక ఉంటే, ప్రజలకు న్యాయం చేయాలనే ఒక పేదలకు న్యాయం చేయాలనే ఆలోచన మీకు ఉంటే, మీరు ఖచ్చితంగా ఎక్కడైతే భూమి ఉందో కొనుగోలు చేసి పల్లె ప్రకృతి వనాలు చేయాల్సిన అవసరం ఉండే, డబుల్ బెడ్రూమ్ కట్టాల్సిన అవసరం ఉండే. కానీ 2 ఎకరాలు 3 ఎకరాలు ప్రభుత్వమే నిరుపేదలు అని చెప్పేసి పేదలకు ఇచ్చిన భూముల్ని లాక్కొని ఇవాళ నడి రోడ్డున నిరుపేదని, అంటే ప్రభుత్వం ఇచ్చిన భూమిని లాక్కున్నామంటే నిరుపేదలకు ఇచ్చిన భూమే కదా, నిరుపేదని ఇలా రోడ్డు వేసినావు కదా, రోడ్డు వేసినందుకే ఆ నిరుపేదలు నీకు తగిన బుద్ధి చెప్పిళ్ళు. ఇవాళ నువ్వు నడి రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఫామ్ హౌస్కు పరిమితమయ్యే రోజు వచ్చిందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
చివరిగా చెప్పండి, నియోజకవర్గ ప్రజలు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా పారదర్శకంగా ఎలాంటి సేవ చేయబోతున్నారు, ఎలా న్యాయం చేయబోతున్నారు? ఆ కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో 10 ఏళ్ళు పరిపాలన ఉంటుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. ఏం చెప్పబోతున్నారు?
ఇప్పటికే మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి ఔన్నత్యాన్ని, ఆయన చదువును, ఆయన ప్రజల్లో ఉండే తీరును చూసి ఇప్పటికే ప్రభుత్వ విప్పుగా ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం విప్పుగా ప్రకటించిన తర్వాత నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంలో మా రామచంద్ర నాయక్ గారు నిత్యం పరితపిస్తూ ఉన్నాడు, పయనిస్తూ ఉన్నాడు. మీరు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో గతంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఈ నియోజకవర్గాన్ని కేవలం తన గుత్త పెత్తందారులకు అప్పగించి వాళ్ళ లాభాల కోసం ఈ నియోజకవర్గాన్ని పాలన కొనసాగించండి తప్ప నిరుపేదలకు లాభం జరిగే విధంగా కొనసాగించలేదు. ఆ తప్పిదాలను మేము చేయకుండా మా నియోజకవర్గ ఎమ్మెల్యే ఖచ్చితంగా ఇప్పటికే మీరు చూస్తూ ఉన్నారు, ఆరోగ్య కేంద్రాన్ని నిర్మించడం జరుగుతూ ఉంది మరిపేట కేంద్రంలో. అదేవిధంగా డిగ్రీ కాలేజీ తేవడంలో మా ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యని నిర్మూలించడం కోసం మా రామచంద్ర నాయక్ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దానికి మేము సన్నద్ధమై సైనికులుగా మా రామచంద్ర నాయక్ వెంట ఉంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ప్రధాన పాత్ర మేము పోషిస్తాం. ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలోనే, ఎందుకంటే చదువుకున్న వ్యక్తి ఒక డాక్టర్ కాబట్టి అట్లాంటి గొప్ప వ్యక్తి పక్కన మేము ఉంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ప్రధాన పాత్రలుగా ఉండడం మా జన్మకు ఈ ధన్యమని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి ఈ రాష్ట్రంలోనే ఈ నియోజకవర్గాన్ని చెప్పుకునే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ప్రజలు కూడా అధైర్యపడొద్దు. ఎందుకంటే మనం వచ్చి మన అధికారం చేపట్టిన రోజులు 120 నుంచి 130 రోజులే కాబట్టి ఈ టీఆర్ఎస్ సోషల్ మీడియా వారు కానీ వాళ్ళు అధికారాన్ని కోల్పోయిన తర్వాత అధికారాన్ని పోయి జీర్ణించుకోలేక, అధికారం కోల్పోయిన తర్వాత జీర్ణించుకోలేక తట్టుకోలేక మన పైన అసత్యపు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అట్లాంటి అసత్యపు ఆరోపణల్ని మనం నమ్మకూడదు ఖచ్చితంగా. ఎందుకంటే మనది ప్రజాస్వామిక పాలన, ప్రజాబద్ధంగా జరిగే పాలన కాబట్టి ప్రజలు నిర్మించుకున్న ప్రజాపాలన కొనసాగుతుంది. ఖచ్చితంగా మనం ఏదైతే హామీ ఇచ్చినామో ఆ 6 గ్యారంటీలని ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఖచ్చితంగా నెరవేర్చిన తర్వాతనే గత ప్రభుత్వం గత ఎలక్షన్లకు వస్తాం మేము. ఖచ్చితంగా 10 కాదు 15. ఎందుకంటే మా రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన, ప్రజా సమస్యలతోటి ప్రజా సమస్యలని దృష్టిలో పెట్టుకుని ప్రజాపాలన కొనసాగిస్తాం కాబట్టి ఖచ్చితంగా 10 సంవత్సరాలు కాదు 15 సంవత్సరాలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉంటాడు. ఈ ప్రజా సమస్యల్ని పరిష్కరించడంలో ప్రధాన పాత్ర పోషిస్తాం. మేము ఏదైతే ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ నియోజకవర్గ ప్రజలు, మహబూబాబాద్ జిల్లా ప్రజలు ఎలాంటి అధైర్యపడొద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజలకు పనిచేయడం కోసం ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ మీ అధైర్యపడొద్దని మరోసారి తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది కమలాకర్ గారు ఏదైతే నియోజకవర్గ ప్రజలకు మేమైతే సేవ చేయాలన్న దృక్పథం వచ్చామో మీరు ఎవరు అధైర్యపడొద్దు. అదే నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజ్ కావచ్చు, ఒక ఆరోగ్య కేంద్రానికి సంబంధించిన అన్ని వసతులు కల్పిస్తామని చెప్పేసి కూడా కమలాకర్ గారు అంటున్నారు. కెమెరా పర్సన్ శ్రావంత, వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.